Hi, welcome back to our channel. సరైన నిర్ణయమేనా? లోకేష్కి ప్రభుత్వంలో మర్యాద తక్కువైందా? డిప్యూటీ సీఎంగా తెర మీదకు ఎక్కాలంటూ కార్యకర్తల నినాదాలు ఎందుకు? ఇది సరైన నిర్ణయమేనా? అధిష్టానం డిప్యూటీ సీఎం చేస్తుందా? పవన్ అన్న ఎలా స్పందిస్తారు? ఈ వీడియోలో ఈ విషయాన్ని చర్చిద్దాం. ముందుగా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు మంది డిప్యూటీ సీఎంలుగా పనిచేశారు. ఈ డిప్యూటీ సీఎం పదవి అనేది రాజ్యాంగబద్ధంగా ఏమీ నియమించలేదు. రాజకీయాల పరిణామాల ప్రకారం డిప్యూటీ సీఎం అనే పదవి వచ్చింది. అయితే ఇప్పుడు తెర మీదకు నారా లోకేష్ అభిమానులు కానీ, అలాగే Nara Lokesh die hard fans కానీ, అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు కానీ ఈ డిప్యూటీ సీఎం నారా లోకేష్కి ఇవ్వాలి, పవన్ అన్నతో పాటు పవన్ అన్న డిప్యూటీ సీఎంగా ఉండాలి, రెండో డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ ఉండాలి అంటూ తెర మీదకి తెచ్చారు. అయితే నా అభిప్రాయం కూడా నారా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇస్తే మంచిదని అయితే నా అభిప్రాయం కూడా. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం ఒక ప్రధాన స్థానం ఇచ్చినట్టు ఉంటుంది. ప్రతి కార్యాలయంలో లోకేష్ ఫోటో పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మొన్న సాక్షి రచ్చ చేసినట్టు నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు లోకేష్ ఫోటో వేసినప్పుడు సాక్షి రచ్చ చేసినప్పుడు అలాంటి వివాదాలకి బ్రేక్ పడినట్టు కూడా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే పవన్ అన్న దీనికి యాక్సెప్ట్ చేస్తారా అంటే పవన్ అన్న దీనికి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారనేది నా అభిప్రాయం. దేనికంటే లోకేష్కి పవన్ అన్నకి మధ్య ఉన్న సన్నిహితం చూస్తూ ఉంటే డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారికి ఇచ్చిన పవన్ అన్నకి ఎటువంటి ఇబ్బంది లేదు, అలాగే జనసేన నాయకులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా నారా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇస్తే ఎలా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.